ఆత్మహత్యకు పాల్పడిన రైతుకు ఆర్థిక సాయం, కాకర్ల సురేష్ ట్రస్ట్ సౌజన్యం. ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతిరోజు ఏదో ఒక గ్రామం కాకర్ల సురేష్ ఆపన్న హస్తం కోసం ఎదురు చూస్తోంది. అదే బాటలో సురేష్ ట్రస్ట్ కూడా ఏమాత్రం వెనకాడకుండా సాయం ఎక్కడ అందించాలనే ఎదురు చూస్తోంది. కొండాపురం మండలంలోని గొట్టిగుండాల గ్రామానికి చెందిన మినుము రైతు పులివర్తి సీను పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకుని నెల్లూరు గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించిన విషయాన్ని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు, కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ అధినేత, ఉదయగిరి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు కాకర్ల సురేష్కి తెలుపగా, వెంటనే స్పందించి వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి తన ప్రగాఢ సానుభూతి తెలియజేసి స్థానిక నాయకుల ద్వారా తక్షణ ఆర్థిక సాయం అందించారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ పోలినేని చంద్రబాబు నాయుడు, ఉదయగిరి నియోజకవర్గ తెలుగు యువత కార్యదర్శి కొమ్మి ప్రభాకర్, టీడీపీ నాయకులు బోయళ్ల వెంగయ్య, మన్నెం ఎలమందయ్య, బోయళ్ల చినమాలకొండయ్య, వింజం కొండపనాయుడు, బోయళ్ల కృష్ణయ్య, పులివర్తి వెంకటేశ్వర్లు, కోవి తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.